వెంకటగిరి పట్టణమునందు వెలుగోటి వంశీయుల రాజా ప్యాలెస్ ఆవరణలోని మండపమునందు 31వ తరానికి సంబంధించిన స్వర్గీయ వెలుగోటి వెంకట శేష వరదరాజ గోపాలకృష్ణ ఏచంద్ర బహదూర్ వారి 7వ వర్ధంతి దినోత్సవాన్ని పురస్కరించుకొని వెంకటగిరి ప్రజలు, అభిమానులు, తెలుగుదేశం నాయకులు ఆధ్వర్యంలో డాక్టర్ సాయికృష్ణ ఏచంద్ర మరియు యువకిషోరం సర్వజ్ఞ కుమార ఏచంద్రలు ఘన నివాళులు అర్పించారు. అనంతరం రాజా ప్యాలెస్ నుండి బయలుదేరి పట్టణ నడిబొడ్డులోని కైవల్య నది వంతెనపై ఉన్న స్వర్గీయ వివిఆర్కే ఏచంద్ర విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రాజా వంశీయులతో పాటు వెంకటగిరి పట్టణ ప్రజలు, పాఠశాల విద్యార్థులు, రాజకీయ నాయకులు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
విచ్చేసిన మా అభిమానులందరికీ కూడా ముందుగా మా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ 2010 సంవత్సరం జూన్ 29వ తేదీ మా నాన్నగారు వివివిఆర్కే యాచంద్ర గారు స్వర్గస్థులయ్యారు. వారికి మేము అంటే మా కుటుంబ సభ్యులు, మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులుగా భావించి మా రాజా గారి అభిమానులైన మీరందరూ కూడా మాతో భాగస్వాములై ఈరోజు ఈ కార్యక్రమం, ఈ సంస్మరణ దినోత్సవంలో పాల్గొన్నందుకు మీకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనమందరం కూడా మా నాన్నగారు చేసిన మంచి పనులు, మా నాన్నగారు చేసిన మంచి భావనలు, వారు ఆచరించిన ఆదర్శ సిద్ధాంతాలు, అబద్ధం చెప్పకూడదని, అన్యాయం చేయకూడదని, అక్రమం చేయకూడదని, ఆర్జన కోసం ఏ పని చేయకూడదని వారి ఆశయం, ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మేము కూడా అదేవిధంగా ఆ ఆదర్శాన్ని అవలంబిస్తూ, ఆచరిస్తూ, అనుసరిస్తూ నడుస్తున్నాం. ఇప్పుడు కూడా ఆదర్శాలు వల్లించటానికి కాదు, ఆచరించటానికేనన్న ధర్మాన్ని పాటిస్తూ ధర్మో రక్షతి రక్షిత అన్న సిద్ధాంతాన్ని అవలంబిస్తూ మేము ఉన్నాము. మీరందరూ కూడా ఎంతో అభిమానంతో మా కుటుంబం మీద, మా నాన్నగారి మీద ఉన్న ఆదరాభిమానాలతో మీరు విచ్చేసినందుకు పేరు పేరున మీలో ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ శంకర్రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హాజరై మేము అడగకపోయిన అభిమానంతో ముందుకొచ్చి 7వ వర్ధంతి, ఆయన వర్ధంతిని గుర్తు పెట్టుకొని ఇంతమంది రావటం, మీరు నిర్వర్తించటం చాలా సంతోషం కలుగుతుంది. మనసుకి చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ, నిర్వర్తించిన వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మా కుటుంబం పైన అభిమానం పెట్టి చేసిన దానికి, అదే ఈ కార్యక్రమానికి విచ్చేసిన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, డక్కిలి జడ్పీటీసీ గారు, మండలాధ్యక్షులు గారు, బాలాయపల్లి నాయకులు, వార్డు కౌన్సిలర్లు, వెంకటగిరి మున్సిపాలిటీ వార్డు కౌన్సిలర్లు, ఇతర మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, మా కుటుంబ అభిమానులు, ఇతర పార్టీ వాళ్ళు, వెంకటగిరి ప్రాంత ప్రజలు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీ
రాజా గారిని స్మరించుకుంటూ మనమందరం కూడా ఇక్కడ వారికి నివాళులు అర్పించుకొచ్చినందుకు మీకు అందరికీ కూడా వెంకటగిరి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అందరం కూడా ఆయన గురించి. వెంకటగిరి రాజా గారు అంటేనే వెంకటగిరికి ఒక గౌరవం. హైదరాబాద్ నవాబు ఉంటే తెలంగాణ వాళ్ళకి ఎట్లుండిందో వెంకటగిరి ప్రాంతం అంతా కూడా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా వెంకటగిరి రాజా గారు అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఆ రాజుల వలనే మనకు ఒక ఔన్నత్యం వచ్చింది వెంకటగిరి ప్రజలందరికీ కూడా. రాజా గారిని చెప్పాలంటే నా వరకు నేను చెప్పాలంటే ఒక సామాన్యుడికి ఎక్కడో మడక దున్నుకునేవాడే తీసుకొచ్చి సర్పంచం చేసి, సమితి వైస్ ప్రెసిడెంట్ చేసి, ఎల్ఎంబి ప్రెసిడెంట్ చేసి, నేను ఒక శంకరెడ్డిని ఉన్నాడు ఈ నియోజకవర్గంలో అని చెప్పని అనిపించిన మహానుభావుడు వారు. జీవితంలో శాశ్వతంగా నేను ఎన్ని చేసినా వాళ్ళకు రుణం తీర్చుకోలేను. నైతిక విలువలు కూడా వారే నాకు నేర్పించినారు. నైతిక విలువలు అంటే ఈ నియోజకవర్గంలో ఉండే వాళ్ళ అనుచరులు కూడా పాటిస్తారు, వాళ్ళ అనుచరులు కూడా పాటించమంటారు. అందువల్లనే వారికి నాకు అన్ని చేసినా సన్నిహితంగా ఉన్న వేరే పార్టీకి పోయినప్పుడు వారికి కూడా నేను వ్యతిరేకమే చేశాను. అట్లనే నైతిక విలువలు పాటించేవాడిని కాబట్టి కురుగొండ్ల రామకృష్ణ గారు సహాయం చేస్తూ నన్ను పెంచిన జనార్దన్ రెడ్డి భార్యకే వ్యతిరేకం చేసినారు. ఇవన్నీ నేను నైతిక విలువలు అనేది నేర్చుకున్నది రాజాగారి కుటుంబంలో, ప్రత్యేకంగా వెంకటగిరి మహారాజా గారు పెద్దరాజా గారి వల్ల. వెంకటగిరికి ఎన్నికల్లో నేను కోఆర్డినేటర్గా ఉంటే 7 మంది ఆస్పిరెంట్స్ ఉంటే అందరికీ ఫోన్ చేసి చెప్పేవాడిని. ఒక్క రాజాగారి దగ్గరికి మాత్రం నేరుగా పోయి నేను కోఆర్డినేటర్ అయినా నా అధికారం ఏంటంటే ఆస్పిరెంట్స్ ఫోన్ చేసి పిలిపించారు. కానీ నాకు వారి దగ్గరకు పోయి నిలబడుకొని రేపు మీరు మీటింగ్కి వస్తే బాగుండని చెప్పేవాడిని. కానీ వారికి టికెట్ రాకుండా నైతిక విలువలు అంటే నేను చెప్తున్నాను, ఈ విషయానికి వస్తున్నాను. వారికి టికెట్ ఇవ్వకుండా కానీ కోఆర్డినేటర్ నన్ను చేసిన పార్టీ ఓపెన్ చేయాలంటే వాళ్ళు లేకుండా చేస్తే బాగుండదనే ఆలోచనతో పుట్టపర్తికి పోయి రేపు పార్టీ ఆఫీస్ ఓపెన్, పత్రికా విలేకరులకు కూడా చెప్పాల ఓపెనింగ్ అని చెప్పాను.
ఆ రాజు రాత్రికి వస్తే తెల్లారుజాము పోయి సాయికృష్ణ గారు వాకింగ్ చేస్తుంటే, సార్ మీరు వచ్చి పార్టీ ఆఫీసును ఓపెన్ చేసి 10 నిమిషాలు కూర్చుంటే బాగుంటుందన్నారు. ఇక్కడికి ఉన్న పార్టీ మీద వాళ్ళకుంటే అభిమానము, పట్టుదలతో తప్పకుండా వస్తానని 5 నిమిషాలు కాదు 10 నిమిషాలు కాదు మీటింగ్ అయినంత వరకు ఉన్నారు. పార్టీకి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా పార్టీ సరైన పరిస్థితిలో గుర్తించుకున్నా, ప్రజలు గుర్తిస్తున్నా, ఈ రోజు కూడా పార్టీ విడవకుండా పార్టీ కోసం శ్రమిస్తున్నారు. మనకు అదే వారి ఔన్నత్యతే, వారి నైతిక విలువలే మనకు భూషణాలు. వారి ఔన్నత్యాన్ని గురించి ఒక మాట చెప్పాలంటే, వెంకటగిరి పెద్దరాజా గారు పోటీ చేసినప్పుడు జనార్దన్ రెడ్డి గారు ఓడిపోయినారు. ఢిల్లీకి పోయి ఆయనకే నేను చేసిన, ఆయన గెలవాలనుకునే చేసిన. ఎందువల్లంటే నైతిక విలువలు. రాజా గారు నాకు సహాయం చేసి శంకర్రెడ్డిని చేసిన, ఆయన నాకు ఒక పార్టీ ఇక్కడికి తీసుకురావడం, అప్పుడు నేను ఇక్కడికి తీసుకురావాలన్నప్పుడు సాయిబాబా స్వామివారు వాళ్ళ కుటుంబంలో ఎవరు పోటీ చేయకూడదంటే శంకర్రెడ్డి మా క్యాండిడేట్ అని చెప్పని అనౌన్స్ చేసినారు. అయితే పెద్దరాజా గారు ఎవరేం చెప్పినా, నేను బిడ్డలు ఏం చెప్పినా కూడా నేను పోయి చెప్తే వినేవాడు. ఆయనకు నచ్చ చెప్పి జనార్దన్ రెడ్డి గారిని అక్కడికి తీసుకొచ్చిన. అందువల్ల ఆయన ఎడలేక నా అభిమాన పాత్రుడైన గౌరవ పాత్రుడైనటువంటి పెద్దలైనటువంటి రాజాగారు పోటీ చేసిన పార్టీకి ద్రోహం చేయలేక వారి అడుగుజాడల్లో నీతి నియమాల్లో నడిచిన నేను జనార్దన్ రెడ్డి గారికి ఓటేసిన, పనిచేసిన, ఓడిపోయినాడు. జనార్దన్ రెడ్డి గారు ఎందుకు చెప్తున్నానంటే, రాజాగారు మనకు ఔన్నత్యం అంటే ఢిల్లీకి పోతే మీరు కూడా ఓడిపోయినారంటే నేను వెంకటగిరి మహారాజా గారితో ఓడిపోయినాను. అవునా, రాజాగారు పోటీ చేసినారా, చాలా గొప్ప విషయం అంతవరకు రావడం అని చెప్పని జనార్దన్ రెడ్డి గారు ఓడిపోతే ఆయన్ను కించపరచరా ఎవరు, వారితో పోటీ చేసి ఓడిపోయినావే అని చెప్పని బాధపడ్డారు. అంతేగాని మన ఔన్నత్యం ఢిల్లీ దాకా వెంకటగిరి రాజా గారు మనకి ఉన్నారు.